ఓకే, ఇక్కడ భోజనాలు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు జరుగుతుంది సార్?
Jai shree Ram.
Jai shree Ram సార్.
ఇది అయోధ్యలో రాములవారి మందిరం పక్కన అన్నదానం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది.
ఆ.
పొద్దున పదకొండు నుంచి మూడు గంటల వరకు, ఆ, సాయంత్రంలో ఏడు నుంచి తొమ్మిదిన్నర వరకు భక్తులకి భోజనం అందుబాటులో ఉంటుంది.
ఆ.
అయోధ్యకు వచ్చిన ప్ర- ప్రతి ఒక్క భక్తులు ఆ, ప్రతి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఉమ్. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటి సార్?
ఇక ఇది పాట్నా మహావీర హనుమాన్ టెంపుల్ తరపు నుంచి భోజనం జరుగుతుంది ఫ్రీగా.
ఉమ్.
డొనేషన్ ఏం తీసుకోరు అనమాట, ఒక రూపాయి కూడా డొనేషన్ తీసుకోరు. ప్రతి ఒక్కరికి ఉచితంగా అన్నదానం ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆ. ఆ.
అది కాకుండా పొద్దున పది ఐటమ్స్ ఉంటుంది, రాత్రి తొమ్మిది ఐటమ్స్ ఉంటుంది, పూర్తిగా ఉచితం.
ఉమ్. ఇక్కడ ఎంత ఎంతమంది భోజనాలు చేస్తూ ఉంటారు?
ఒక రోజుకి ఆ, పగలు రాత్రి రెండు కలిపి పదివేల మంది దాకా,
ఒక రోజుకి ఎంతమంది సార్?
పదివేల మంది దాకా భోజనం చేస్తారు.
పదివేల మంది sir. Thank you sir. Jai Sriram sir.
Jai Sriram.
Jai Sriram.